iDream ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు యొక్క పరిణామాలు 17A మీద కనుక నిశ్చితంగా గమనించగలిగితే, ధర్మరక్షణ చట్టం దాని పని అది చేసుకుంటూ వెళ్తున్నప్పుడు కేవలం ప్రతి ఒక్కరు నిమిత్త మాత్రులని ఇంకొకసారి తేలింది. ముఖ్యంగా ఇవాళ 17A ధర్మాసనం ఆ ద్విసభ్యాసనంలో ఇద్దరు 17A పట్ల విభేదించిన టోటల్ ప్రొసీడింగ్స్ క్షేత్రస్థాయి నుంచి ఏసీబీ కోర్టు నుంచి కానీ నెక్స్ట్ హైకోర్టు కానీ తీసుకున్న నిర్ణయాల్ని 100కి 100% ఏకీభవించిన ఉదంతాన్ని ఇవాళ కనుక గమనించగలిగితే, వీళ్ళందరూ ఏదో భోగనిశానంలో యాంటిసిపేట్ చేస్తున్నట్టు త్రిసభ్యాసనం అన్నది కేవలం నామమాత్రమే. ఎందుకంటే ప్రశాంత్ భూషణ్ గారికి సంబంధించిన ఈ 17A కేసులో ఆల్రెడీ 5 సభ్యుల ఇంక్లూడింగ్ చీఫ్ జస్టిస్ గారితో చంద్రచూడ్ గారితో సైతం బెంచ్ కాన్స్టిట్యూట్ అయ్యింది. ఇది గ్యారంటీగా దానికే రిఫర్ చేయబడుతుందని నేను ఎన్నోసార్లు ఎన్నోసార్లు చెప్పాను. పైపచ్చు ఇదే చంద్రచూడ్ గారు ఎప్పుడైతే లూథ్రా గారు ఆయన్ని కలిసినప్పుడు under the court proceedings legal merits మీద ఇమ్మంటావా లేదంటే మెర్సీ మీద బెయిల్ అన్న దగ్గరే ఇవాళ మెర్సీ గ్రౌండ్స్లోనే బెయిల్ వచ్చిన ఉదంతాన్ని ఇంకొకసారి రిట్రియేట్ చేసుకోగలిగితే, ఇవాళ 17Aని మళ్ళీ పునరుద్ధరించు అండ్ దాని పర్యవసానాల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఫేస్ చేసే సిచ్యువేషన్స్కే అట్రిబ్యూట్ అయి ఉన్నాయి. అండ్ కోర్టు ప్రొసీడింగ్స్ని నిశ్చితంగా గమనిస్తే దాంట్లో ఏ విధమైన ఆక్షేపణ ఇవ్వని గౌరవ సుప్రీంకోర్టు చూస్తే, వ్యవస్థ దాని పని అది చేసుకుంటున్నప్పుడు గౌరవ న్యాయస్థానం కూడా ఖచ్చితంగా పరిరక్షణకు వస్తుందని ఈ యొక్క 17A ఆవశ్యకత ఇవాళ తీర్పు యొక్క సారాంశం కింద దీన్ని అభివర్ణించవచ్చు. ఎప్పుడైతే 17A వర్తిస్తుంది వర్తించదు అన్న అంశాన్ని పక్కకు తీస్తే మిగిలిన ప్రొసీడింగ్స్ అంతా 100 out of 100 correct అన్నది ఎప్పుడైతే జస్టిఫై చేయబడిందో తదనంతర పర్యవసానాలు ఖచ్చితంగా ఆ కేసులో ఉన్న వ్యక్తులు ఎదుర్కోవాలన్నది ఇంకొకసారి సోదాహరణంగా వెల్లడించబడింది. ఇవాళ దిగువ కోర్టులు ఇచ్చిన బెయిల్తో బయట ఉన్న Chandrababu నాయుడు గారికి ఎనీ మూమెంట్ ఏసీబీ కోర్టు పర్యవసానాల్లో ఆయన్ని ఎంక్వైరీకి పిలవచ్చు. ఎంక్వైరీకి ఆయన సహాయ సహకారాలు అభిలాషల మామలాగా నాకు తెలవదని చెప్పినంత మాత్రాన తదనంతర పరిణామాలు ఖచ్చితంగా కాన్సిక్వెన్సెస్ని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండవలసిందిగా నేనైతే ముందు జాగ్రత్తగానే చెప్తున్నాను. అపార్ట్ ఫ్రమ్ this, ఇవాళ అందరూ ఊహించినట్టు ఇవాళ 17A quash అవుతుంది అవ్వదు అన్న దానికన్నా ఇవాళ దేశ చరిత్రని ఈ తీర్పు ద్వారా మలుపు తిప్పుతుంది అన్న దాంట్లో ఎప్పుడైతే ఫుల్ బెంచ్ కాన్స్టిట్యూట్ అయిందో గౌరవ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో దాంతోనే లీడ్ అవుతుందని నేను చెప్పిందే ఇంకొకసారి పునరుద్ఘాటించబడింది గౌరవ సుప్రీంకోర్టు పరంగా. ఇది ఒకసారి గమనించగలిగితే నన్ను ఊరికనే తిట్టిన వాళ్ళందరికీ కూడా నేను మళ్ళీ అదే సమాధానం చెప్పదలుచుకున్నా. ఇవాళ మెర్సీ గ్రౌండ్స్లో బెయిల్ తీసుకోవడానికి మొదటి 4-5 రోజుల్లోనే లోవర్ కోర్టులోనే వచ్చేదాన్ని సుప్రీంకోర్టు దాకా, అంటే గోరుతో పోయేది గొడ్డల దాకా ఆ 30% కమిషన్ కక్కుర్తిపడి వాళ్ళు చేసిన రాజకీయ విన్యాసానికి న్యాయస్థానాలు కనీసంలో కనీసం కూడా కనికరించలేదన్న విషయం గ్రహించగలిగితే దాని యొక్క పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయన్నది ఇవాళ వచ్చిన తీర్పు త్రూగా తెలుస్తుంది.
ఇవాళ ఇది Elections కి ఒక పార్టీకి లీడ్ అవుతుంది, ఇంకొక పార్టీకి లీడ్ అవుతుంది అన్న దాంట్లో వ్యవస్థ దాని పని చేసుకున్నప్పుడు ఆ వ్యవస్థే దాన్ని పరిరక్షిస్తుంది. గౌరవ వ్యవస్థల మీద, గౌరవ న్యాయస్థానం మీద ప్రతి ఒక్కరికి గౌరవం ఉండి తీరాలన్నది ఇవాళ యొక్క సారాంశం కింద నేను అభివర్ణిస్తాను. దీన్ని కేవలం రాజకీయాలకు ఆపాదించుకుంటూ YSRCP వెంజెంటా Politics, లేదా తెలుగుదేశం ఇవాళ 17A విషయంలో కాంకర్ చేసేసింది అన్న విషయం, సెలబ్రేషన్ మోడు ఇవన్నీ మాట్లాడుతున్న వాళ్ళకి నేను ఖచ్చితంగా ఒకటే ఒక విషయం చెప్పగలుగుతాను. కింద కోర్టులో ప్రొసీడింగ్స్ని, హైకోర్టులో చేసిన జరిగిన బెయిల్ పర్యవసానాల్ని ఎక్కడ కూడా సుప్రీంకోర్టు ఒక్క ఇంచులో కూడా తప్పు అని ఎప్పుడైతే దాన్ని ఊటంకించి చెప్పలేదో దీని సారాంశం, దీని పర్యవసానాలు ఖచ్చితంగా విపరీతంగా ఉండబోతున్నాయి. ఇది బిఫోర్ Elections, ఆఫ్టర్ Elections అన్నవి 17Aలోంచి Chandrababu నాయుడు గారు తప్పించుకోలేకపోయారు అన్న ధర్మసూత్రానికి మాత్రం కట్టుబడి ఉన్నారన్నది ఖచ్చితంగా తెలుస్తుంది. దీంట్లో రాజకీయ ప్రభావాల గురించి ఆలోచిస్తూ రాజకీయ అడ్వాంటేజెస్ గురించి మాట్లాడుతున్నప్పుడు నిన్నటిదాకా ఈ బొగోని ఛానల్లో చెప్పింది ఏంటి, YSRCP ప్రభుత్వం వెంజెంటా Politics కి తెరలేపింది అన్నది. ఆ విషయంలో ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పర్యవసానం కనుక నిశ్చితంగా గమనించగలిగితే ఇవాళ గౌరవ లోవర్ కోర్టులోనూ ఆ శ్రీదేవి మేడం మీద ఆపాదించిన విషయాలను అన్నింటినీ పునరుద్ఘాటించి చూసుకుంటే, రాష్ట్రపతి గారు అనే వ్యవస్థ, రాష్ట్రపతి కార్యాలయం ప్రతిస్పందించిన ఉదంతం చూసుకుంటే, ఇవాళ గౌరవ సుప్రీంకోర్టు కూడా ప్రతిస్పందించిన విధానం చూస్తే ఇందులో ఎక్కడ ప్రభుత్వానికి కానీ అండ్ వ్యవస్థలకు కానీ ఎక్కడైనా ఒక పెద్ద లైన్ గీయబడిందా అన్న విషయంలో చూస్తే ఖచ్చితంగా లైన్ గీయబడి ఉంది. వ్యవస్థ దాని పని అది చేసుకుంటున్నప్పుడు గౌరవ న్యాయస్థానం వాటి రక్షణకు వస్తుందన్న విషయం ఇంకొకసారి ఓటంకించి చెప్పబడింది. ఇందులో కేవలం ప్రభుత్వం వెంజెంటా Politics తీసుకుందని ఆ భౌగోళిక ఛానల్ చెప్పింది మాత్రం ఖచ్చితంగా వాస్తవ విరుద్ధం, అది అబద్ధం అన్నది ఇంకొకసారి తేటతెల్లమైంది. ఎప్పుడైతే రాజకీయాలను ఆపాదించుకుంటూ ఒక పార్టీ, ఒక వ్యవస్థ, గతంలో అవినాష్ రెడ్డి గారి విషయంలో కూడా ఇదే విధంగా ఇదే ప్రస్తావనలు చేస్తున్నప్పుడు నేను రామ్ సింగ్ గారిని ఛాలెంజ్ చేసిన ఉదంతంలో గమనిస్తే నేను ఒక్కనే అనుకుంటాను యువతల విషయాల్ని ఈ రెండు విషయాల్లోనూ 17A విషయంలోనూ అండ్ అవినాష్ రెడ్డి గారి విషయంలోనూ అవుట్ ఆఫ్ the box చెప్తుంది నేను ఒక్కనే. సో దీంట్లో కనుక మిస్టర్ నిశ్చితంగా గమనించగలిగితే ధర్మం పట్ల వ్యవస్థలు ఉన్నాయన్నది ఇంకోసారి నిరూపించబడింది. దీంట్లో దీనికి వ్యక్తిగతంగానూ పార్టీల పరంగా ఆపాదించుకుని ఎవరు పడితే మాట్లాడుతుంటే ఎవరేం చేయగలుగుతారు? వ్యవస్థ చేస్తున్న పనుల్ని గౌరవ న్యాయస్థానం దానికి టాపప్ చేస్తున్న విధానాన్ని నిశ్చితంగా గమనించగలిగితే దాని సారాంశం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. దీన్ని వదిలేసి ఎంతసేపు రాజకీయ ప్రయోజనాలు ఒక పార్టీ కొమ్ము కాసుకునే విధానాలకి తెరలేపుతున్నప్పుడు దాని పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి? మీరు నెత్తినోరు కొట్టుకుని ఏడిచారు, ఆయన ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టారు పొన్నవోలు సుధాకర్ గారు అని. ఇవాళ దాని విషయానికి సంబంధించిన ఒక్క అంశం కూడా దీంట్లో ముడిపెట్టి మాట్లాడలేదు కదా. సంయమనం పాటిస్తున్న వ్యవస్థల్ని సంయమనంతో వ్యవస్థను తన పని తను చేసుకుంటున్న ఉదంతాల్లో ఎక్కడ ఈ వ్యవస్థను పనిచేయనిస్తున్నారు మీరు ఒకసారి ఆలోచించుకోండి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు నిశ్చితంగా చెప్తున్నారు ఈ భోగోని ఛానల్ పట్ల ఈ దుష్ట చతుష్టయం ఏర్పడి మొత్తం ప్రజల్ని పక్కదారి పట్టించే కార్యక్రమానికి తెరలేపుతుంది అన్న దాంట్లో ఇవాళ 17Aలో ఒక జడ్జి గారు ఇచ్చిన మొదటి సెంటెన్స్ని పట్టుకుని మీరు ఎంతసేపు ప్రొలాంగ్ చేశారో అందరికీ తెలిసిన విషయమే.
ఆ మేడం గారు ఇచ్చిన దాంట్లో 17 ఏకీభవించిన వాళ్ళు ఒకరు, ఏకీభవిస్తున్న వాళ్ళు ఒకరిని ఈ పర్యవసానాల యొక్క సారాంశం కూడా గమనించకుండా త్రిసభ్యాసనం వస్తుందని పక్కదారి పట్టించడానికి కూడా మళ్ళీ వార్తలు పుంకాలు పుంకాలుగా రాస్తున్నారు. ఇదే చంద్రచూడ్ గారు గౌరవ 5 బెంచ్ కాన్స్టిట్యూట్ అయ్యి 17Aలో ప్రశాంత్ భూషణ్ గారి విషయంలో దాని పూర్వపరాల్ని దేశ రాజకీయాల్లో 17A యొక్క మలుపు తిప్పడానికి తెరలేపిన ఉదంతం మనకు కట్టొచ్చినట్టు కళ్ళ ముందు కనబడుతుంటే దీనికి మళ్ళీ త్రిసభ్యాసనంతో ఇంకోసారి ఇంకో ఎండోర్స్మెంట్ ఇవ్వడానికి ఏ ప్రాతిపదిక మీద ఉంటుందో కనీస అవగాహన కూడా లేకుండా చేస్తున్న ఈ రాజకీయ విన్యాసాలకి ఇప్పటికైనా చరమాంకం పాడి రాబోయే రోజుల్లో ధర్మ పరిరక్షణ కోసం వ్యవస్థలు పనిచేస్తున్న విధానానికి దానికి ఒక మోరల్ బూస్ట్ పెంచే ఉదంతాలకు తెరలేపితే బాగుంటుంది. కానీ మీకు నచ్చినట్టు మీకు అనుగుణంగా నిర్వర్తించే కార్యక్రమాలకి, మనోరంజక కార్యక్రమాలకి చేయూత పథకం కింద గౌరవ వ్యవస్థలను వాడుకోవద్దని విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.